నుంచి గ్రామ స్థాయిలో క్యాన్సర్ నిర్ధారణ. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది. 15 నుంచి గ్రామ స్థాయిలో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు అయితే జరగబోతున్నాయి. వైద్య సేవలకు ఏటా మనం చూసుకుంటే 680 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి అయితే ఈ విధంగా తెలియజేశారు. గ్రామ స్థాయిలో క్యాన్సర్ నిర్ధారణకు ఆగస్టు 15 నుంచి ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే తెలిపిందనమాట. మొత్తంగా రాష్ట్రంలో ఏటా 50,000 నుంచి 70,000 వరకు క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని, ప్రస్తుతం 1.47 లక్షల మంది బాధితులు చికిత్స పొందుతూ ఉన్నారన్నారు. విశాఖలోని ఆంధ్ర వైద్య కళాశాల ఆడిటోరియంలో national cancer grid AP chapter రెండో వార్షిక సమావేశం స్టార్ట్ అయిందనమాట. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 15 నుంచి గ్రామ స్థాయిలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. సమావేశంలో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఆగస్టు 15వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే క్యాన్సర్కు సంబంధించి నిర్ధారణకు సంబంధించిన వైద్యులు అయితే గ్రామ స్థాయిలో దీనికి సంబంధించి పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో అక్కడ అందరూ కూడా చెక్ అయితే చేయించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట చెక్ చేయించుకోవడం వల్ల. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.